తండ్రి హృదయం నుండి కరుణధారగా పొంగి ప్రవహిస్తున్న యేసునాథుని దివ్య కారుణ్యమా, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. తండ్రి గొప్ప ప్రేమకు నిధిగా ఉన్న దివ్య కారుణ్యమా, తండ్రి ప్రేమ రహస్యమా, యేసునాథుని దివ్య కారుణ్యమా, త్రియేక దేవుని ప్రేమ నుండి పొంగి పొరలు దివ్య కారుణ్యమా, మోక్షము కంటే గొప్పదైన యేసునాథుని దివ్య కారుణ్యమా, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. దేవదూతల జ్ఞానమునకు అతీతమైన దివ్య కారుణ్యమా, మానవాళి జ్ఞానము చేత కొలవబడలేని దివ్య కారుణ్యమా, సమస్త జీవము సంతోషమునకు కేంద్రమైన దివ్య కారుణ్యమా, అద్భుతాలకు మూలమైన యేసునాథుని దివ్య కారుణ్యమా. నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. మా విశ్వమును ప్రేమతో ఆవరించిన దివ్య కారుణ్యమా, తండ్రి దేవుని వాక్కు అయిన యేసునాథుని దివ్య కారుణ్యమా, నరావతారమెత్తిన వాక్కు అయిన దివ్య కారుణ్యమా, తెరువబడిన గాయము నుండి పొంగి ప్రవహించు దివ్య కారుణ్యమా. నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. ప్రతి పాపిని ప్రేమతో హృదిలో దాచిన దివ్య కారుణ్యమా, ఊహకు అందని భోజ్యములో కొలువై ఉన్న దివ్య కారుణ్యమా, పవిత్ర శ్రీ సభ పునాది అయిన యేసునాథుని దివ్య కారుణ్యమా, జ్ఞాన స్నానము ద్వారా మాలో ప్రవేశిస్తున్న దివ్య కారుణ్యమా. నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. తండ్రి దేవుని ప్రేమ నుండి న్యాయ తీర్పిచ్చు దివ్య కారుణ్యమా, జీవితాంతము మాతో ఉన్న యేసునాథుని దివ్య కారుణ్యమా, మా మరణ ఘడియలో అక్కున చేర్చి ఆదరించు దివ్య కారుణ్యమా, స్వర్గ జీవితం వైపు మమ్ము మరల్చుచున్న దివ్య కారుణ్యమా, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. మా ప్రతి క్షణములో ఘడియలో మాతో వెంట ఉన్న దివ్య కారుణ్యమా, నరకాగ్ని నుండి ఆత్మలను రక్షిస్తున్న దివ్య కారుణ్యమా, కఠిన పాపులకు సైతం మారు మనస్సు నొసగు దివ్య కారుణ్యమా, దేవదూతలకు పునీతులకు ఆశ్చర్యమైన దివ్య కారుణ్యమా, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. తండ్రి దేవుని ప్రేమలోతులను తెలియజేసిన దివ్య కారుణ్యమా, హీన దీన స్థితి నుండి మము పైకి లేపిన దివ్య కారుణ్యమా, ప్రేమతో మమ్ము శూన్యము నుండి పిలిచిన యేసు దివ్య కారుణ్యమా, తండ్రి దేవుని సృష్టికి మహిమ కిరీటమైన దివ్య కారుణ్యమా, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను.
ప్రతి పాపిని ప్రేమతో క్షమించిన యేసు దివ్య కారుణ్యమా, బాధామయ హృదయాలకు ఊరటయైన దివ్య కారుణ్యమా, నశించిపోవు ఆత్మలకు నిరీక్షణయైన దివ్య కారుణ్యమా, భయపీడితులకు శాంతి నొసగు యేసునాథుని దివ్య కారుణ్యమా. నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను. నిత్య చీకటిని పారద్రోలి వెలుగును నింపిన దివ్య కారుణ్యమా, నీ రక్తము జలము ధారలతో శుద్ధి చేసిన దివ్య కారుణ్యమా, సప్తవరముల స్థావరమా యేసునాథుని దివ్య కారుణ్యమా, మము మోక్షం చేర్చు వరకు విశ్రాంతి నొందని దివ్య కారుణ్యమా.
నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను, నేను మిమ్ము నమ్ముచున్నాను.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో, కరిగిపోయాను దేవా.
నీ దివ్య సత్ప్రసాదములో కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో. మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో, మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో. తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో, తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో.
యేసయ్యా, యేసయ్యా, నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా. యేసయ్యా, యేసయ్యా, నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో. నా మనసు పడిన వ్యధ నీకు తెలుసు కదా ప్రభు, నిన్ను స్వీకరించే వరకు. నా తపనగని నీవే మన్నించి వేంచేసితివా స్వామి. నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతో నా ప్రియ యేసయ్యా, నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతో నా ప్రియ యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నిన్ను నేను ప్రేమించుచున్నానయ్యా. యేసయ్యా, యేసయ్యా, పరిహారార్థం మీకు సమర్పించుచున్నాము. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
నా మనసు స్వర్గమైంది కదా ప్రభు, నిన్ను స్వీకరించిన క్షణమే.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
నేను నీలా రూపొందుటకు ప్రభు నీవు సత్ప్రసాద రూపివైతివా.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతో నా ప్రియ యేసయ్యా.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతో నా ప్రియ యేసయ్యా.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణం ద్వారా మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో.
పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.
పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. శ్రీ కారుణ్య యేసు ప్రభువుకు సమర్పణ ప్రార్థన.
మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో.
దివ్య కారుణ్య యేసు ప్రభువా, మేము ఈ సమయమందు మమ్మల్ని సంపూర్ణముగా మీకు సమర్పించుకొనుచున్నాము.
మురిసిపోయింది నా ఆత్మ నీ రాకతో.
మేము మా గత జీవితమును, ప్రస్తుత జీవితమును, రానున్న జీవితమును మీ చేతులలో అప్పగిస్తున్నాము.
తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో.
ఓ యేసువా, ఈ దినము నుండి మా కుటుంబమును మీరే నడిపించండి. మేము నిజమైన దేవుని మరియు మరియ తల్లికి ప్రియమైన బిడ్డలుగా జీవింప సహాయం చేయండి.
తనివి తీరింది నా మనసు నీ సన్నిధిలో.
మీ యొక్క దివ్య కారుణ్య పటము ద్వారా మేము ప్రపంచ సాతాను శక్తులను జయింప అనుగ్రహించండి. మీ కారుణ్య రూపమును ప్రతిష్ఠించు వారందరినీ నాశనము చేయుటకు ఎల్లప్పుడూ జీవితంలో సంతోషమును, ఆనందమును, పుణ్యస్థానమును, దేవుని మహిమను పొందు భాగ్యమును ప్రసాదించమని ప్రార్థించుచున్నాము. ఆమేన్.
యేసు ప్రభువారు సమర్పించాలి.
ఈ
ఈ యొక్క దివ్య యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరూ ప్రత్యేక దేవునికి సమర్పిస్తూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనందరినీ కూడా చల్లగా ఈ దీక్షాకాలం మొత్తం కూడా కాచి కాపాడినందుకు ప్రభునకు కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయేటటువంటి కాలం మొత్తం కూడా తన యొక్క ఆధీనంలో మనందరినీ కూడా కాచి కాపాడాలని, మన యొక్క పిల్లలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి దీవించాలని, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి ఉద్యోగమును, అదేవిధంగా నీట్ ఎంసెట్ ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకు మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యమును దయచేయమని, అదేవిధంగా 10th class results కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకు మంచి మార్కులను దయచేయాలని, అదేవిధంగా మంచి వివాహ సంబంధం కోసం ఎదురు చూస్తున్నటువంటి మన బిడ్డలకు మంచి పెళ్లి సంబంధాలు దొరకాలని, సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకు వారి యొక్క ఇంటి పనులలో దేవుని యొక్క ఆశీర్వాదం తోడుగా ఉండాలని, గర్భఫలము కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు మరి వచ్చే దివ్యకారుణ్య పండుగ కల్లా వారికి పన్నంటి బిడ్డను దయచేయాలని, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యమును దయచేయాలని, అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారికి దేవుడు ఆర్థికముగా తన యొక్క ఆశీర్వాదం ద్వారా సహాయపడాలి అని, అదేవిధంగా మన యొక్క ఆధ్యాత్మిక నిర్మాణ పనులకు సహాయపడినటువంటి ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి దీవించాలని, సహాయపడిపోతున్నటువంటి ప్రతి ఒక్క దాతను కూడా దేవుడు ప్రేరేపించి ఆశీర్వదించి దీవించాలని, ఈ పనులకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించి దీవించాలని, పేరువంచ గ్రామము లింగాల గ్రామంలో జరుగుతున్నటువంటి చర్చి నిర్మాణ పనులను దేవుడు ఆశీర్వదించి దీవించాలని, మన విచారణలో ఉన్న ప్రతి బిడ్డను దేవుడు ఆశీర్వదించి దీవించాలని, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి దేవుడు మనోధైర్యమును దయచేయాలని, ఈ ఉద్దేశాలన్నిటి కోసం, అదేవిధంగా మన యొక్క వ్యక్తిగత ఉద్దేశాలన్నిటి కోసం మన యొక్క రెండు చేతులను పైకెత్తి ప్రభు నేర్పించినటువంటి పరలోక ప్రార్థనను విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
మీ నానాటికి కావలసిన మా అన్నము మాకు నేడు అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము.
మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక
కీడులో నుండి మమ్ము రక్షింపుము.
ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు ఆ దివ్య కారుణ్య నాథుని యొక్క ఆశీర్వాదములో కాపుదలలో మనలందరినీ కూడా ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక.
ఆమేన్.